టమాటా కూర చేసి అందులోకి ఉడకబెట్టిన గుడ్లు ఫ్రై లాగా చేసి తింటే అబ్బా ఆ టేస్టే వేరు కదా. నాకైతే భలే నచ్చింది. ఒక గుడ్డు అక్కడే తినేసాను. 5 గుడ్లకు ఒక గుడ్డు అయిపోయింది. ఈరోజు హస్బెండ్ టమాటాలు తెచ్చారు. ఒక్కొక్క టమాటా కేజీ ఉంది, నా అంత ఉంది. ప్లస్ నిన్న ఇంటికి వెళ్ళాను కదా అమ్మ దగ్గరికి, అమ్మ Sweetcorn మొక్కజొన్న తెచ్చింది, భలే ఉన్నాయి. ఉడకబెట్టుకొని తిన్నాను. ఎంతైనా గుడ్లో ఉండే టేస్ట్ ఇంకెందులో ఉండదు, నాకైతే అలాగే అనిపించింది. వాటికి చిన్న చిన్న ముక్కలు పెట్టి తర్వాత నూనెలో ఫ్రై చేసి అందులో కొంచెం అంత లైట్గా కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర ముందే వేసుకోవాలి, మంచిదన్నమాట. నేను అలాగే చేస్తాను. ప్లస్ ఈ ఐడియా నాకు మా అబ్బాయి చెప్పిండు, ఇలా చేసి కూరలో వేయమ్మా చాలా బాగుండిద్ది అని. సో నేను అలాగే చేశాను మా అబ్బాయి చెప్పినట్టు. ఎందులో అయినా మనం బాయిల్డ్ ఎగ్ తింటే మంచిది, హెల్త్కి కూడా మంచిది. కానీ ఈ మధ్య చాలా కాస్ట్ పెరిగింది. ఒక గుడ్డు వచ్చి 7 రూపాయలు. మీ ఊర్లో ఎంత నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, గుడ్డు ఎంతో. అందులో కొంచెం కొత్తిమీర పుదీనా వేసి ఆహా ఆ మూత తీయగానే ఆవిరి స్మెల్ చూస్తే ఉండిద్దిగా. మనం అందులో కొంచెం అల్లం పేస్ట్ వేస్తాం కదా, అందుకు భలే స్మెల్ వచ్చింది. నేనైతే ఆ స్మెల్లే పీలుస్తాను, బాగుండిద్ది. ఇంకా టైం పాస్ మొక్కజొన్నలు ఉడకబెట్టుకున్నాను కదా, ఒకటి తీసి తిన్నాను, భలే ఉంది. ప్లస్ నా గుడ్డు నేను వేసుకొని తిన్నాను. ఒక ముద్ద తింటే, అందుకంటే నేను అల్లం పేస్ట్ తప్ప ఏం వేయను. మసాలాలు ఆల్మోస్ట్ అందరూ అన్నీ వేస్తారు. ఎప్పుడో ఒకసారి నేను ధనియాల పొడి వేస్తాను, అంతకు మించి ఇంకేం వేయను, మసాలా పొడులు వేయను. బిర్యానీ లేకపోతే ఇంకా మటను అలా చేసేటప్పుడు మాత్రానికి మసాలా పొడి వేస్తాను, కొంచెం స్పెషల్గా కనిపించాలన్నా వేస్తాను. ఈరోజు దోశలోకి గోంగూర పచ్చడి తిన్నా, వావ్ భలే ఉంది. ఎంతైనా మన ఆంధ్ర వంట గోంగూరే కదా. సో కామెంట్ చేయండి ఎంతమంది గోంగూరలోకి దోశ తిన్నారు, సరే దోశలోకి ఎంతమంది గోంగూర పచ్చడి తిన్నారు. నాకైతే టేస్ట్ నచ్చింది.
ఇది తాలింపు గోంగూర కదా, సూపర్గా ఉంది. సో వీడియో ఎలా ఉంది లైక్ చేయండి ఫ్రెండ్స్.